ఫోన్ ట్యాపింగ్కి సంబంధించి విషయాలు నెమ్మదిగా వెలుగులోకి వస్తున్నాయి. ఫోన్ ట్యాపింగ్ ఎవరిని చేశారు, ఎందుకు చేశారు అన్నది ఈరోజు చాలా స్పష్టంగా తేలిపోయింది. నాటి బీఆర్ఎస్ ప్రభుత్వం తన రాజకీయ ప్రత్యర్థులను, తనను విమర్శించే జర్నలిస్టులను, తనను వ్యతిరేకించే వివిధ సంఘాల నాయకులను, నేతలను వేధించడానికి, వారికి వ్యతిరేకంగా సాక్ష్యాధారాలు సేకరించి కేసులు పెట్టడానికి, వారిని కుట్రల్లో ఇరికించి జైళ్లకు పంపడానికి ఈ మొత్తం వ్యవహారాన్ని నడిపిందని ఈరోజు స్పష్టంగా ఈ కేసులో ఇప్పటి వరకు అరెస్ట్ అయిన పోలీస్ అధికారులు ఇచ్చిన వాంగ్మూలాల ద్వారా తేలిపోతుంది. ముఖ్యంగా ఉప ఎన్నికల సమయంలో ఆ ఉప ఎన్నికల్లో బలంగా ఉన్న కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, ఈటెల రాజేందర్ లాంటి వాళ్ళని ఓడించడానికి, వాళ్ళు నిధులు ఎలా వినియోగం చేస్తున్నారో గమనించడానికి, తద్వారా నిధులు అందకుండా వారిని ఇబ్బంది పెట్టడానికి ఈ ప్రయత్నం అంతా చేశారు. ఇక ఓటుకు నోటు కేసు ఏదైతే ఉందో, అంటే ఇక్కడ ఓటుకు నోటు కేసు అంటే ఇది revanth reddy గారి కేసు కాదు. బీజేపీ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను కొనుగోలు చేసే ప్రయత్నం చేసిందని ఈ పోలీస్ అధికారులే వలపన్ని ఆ రోజు ఒక ఎమ్మెల్యే గెస్ట్ హౌస్లో పెద్ద రాద్ధాంతమే చేశారు. ఆ రాద్ధాంతంలో డబ్బులు దొరికాయని, నోట్ల కట్టలు ఒక కారులో ఉన్నాయని వీరంతా ఫోటోలు చూపించి హల్చల్ చేశారు. అయితే ఈ మొత్తం హల్చల్ వెనుక ప్రధానంగా వీరు పన్నిన ఒక కుట్ర ఉందని ఈ పోలీస్ అధికారులు తేల్చివేశారు. ఈ కుట్రకు నాటి ముఖ్యమంత్రే లేదా నాటి అధికార పార్టీలో కీలకంగా ఉన్న నేతలే తమను తెరలేపమన్నారని వీరు ఈరోజు స్పష్టం చేసేశారు. కేసీఆర్ కూతురు కవిత ఇరుక్కున్న కేసులో భారతీయ జనతా పార్టీని లొంగ తీసుకోవడానికి, కవితపై ఎలాంటి చర్యలు తీసుకోకుండా ఉండడానికి ఈ పోలీస్ అధికారుల సాయంతో ఎమ్మెల్యేలు కొనుగోలు చేస్తున్నారనే నెపంతో బిఎల్ సంతోష్, అంటే భారతీయ జనతా పార్టీ జాతీయ organising secretary, BJP general secretary కూడా అయిన ఈయనను ఇరికించే ప్రయత్నం చేశారు. బిఎల్ సంతోష్ను అరెస్టు చేయడం ద్వారా ఆ అరెస్టును కవితకు అనుకూలంగా వినియోగించుకొని బీజేపీతో రాజీ ఒప్పందాన్ని కుదుర్చుకోవడానికి కేసీఆర్ ప్రయత్నించారని కూడా ఈ అధికారులు ఈరోజు వెల్లడించారని తెలుస్తోంది. అంటే దేశ వ్యతిరేక కార్యకలాపాలకు, శాంతి భద్రతలకు విఘాతం కలిగించే పరిస్థితుల్లో తీవ్రవాదులకు వ్యతిరేకంగా సంఘ వ్యతిరేక శక్తులను కనుగొనడానికి ఉపయోగించాల్సిన ఫోన్ ట్యాపింగ్ను కేవలం తన రాజకీయ ప్రత్యర్థులను, తన స్వార్థ రాజకీయాలకు మాత్రమే బీఆర్ఎస్ ప్రభుత్వం వినియోగింప చూసిందనే విషయం ఈ మొత్తం వ్యవహారంలో సుస్పష్టమైంది. దీంట్లో తన పాత్ర లేదని బీఆర్ఎస్ కీలక నాయకులు ఎంత పేర్కొన్నా వారే ఈ వ్యవహారం అంతా పరోక్షంగా నడిపారని తేలిపోయింది. మరి ఈ కేసు ప్రగతి రాబోయే రోజుల్లో ఎన్నికలు ముగిసిన తర్వాత ఎలా ఉంటుందో, ఎన్ని సంచలన విషయాలను వెలుగులోకి తెస్తుందో, ఎందరిని బీఆర్ఎస్ ప్రభుత్వం వేధించిందో స్పష్టం కానుంది.